డాక్టర్ ఆంజనేయులమూర్తి రాజా మనతో పాటు ఉన్నారు, అడ్వకేట్. ఒకసారి మాట్లాడదాం. అన్న, మీరేం చెప్తారు? ఒకసారి రిజర్వేషన్ల మీద స్టే ఇవ్వడం జరిగింది, ఇప్పుడు బంద్కు కూడా పిలవడం జరిగింది 14th రోజు.
ఏదైతే ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు పరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి కానీ మంత్రిమండలి కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఏదైతే బీసీల యొక్క చిరకాల యొక్క రిజర్వేషన్ని ఆర్థిక, సామాజిక, రాజకీయ అన్ని రంగాల్లో ఉద్యోగం, ఉపాధి, విద్య అన్ని రంగాల్లో రిజర్వేషన్ అటువంటిది బీసీలకు ఉన్నప్పుడు మాత్రమే ఈ వర్గాలు అన్ని రంగాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం చిత్తశుద్ధితోన దీన్ని అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. కోర్టులో ఏదైతే ఈ అసెంబ్లీ నుంచి తీర్మానం చేసి పంపిన తర్వాత పార్లమెంటుకు పంపడం, తర్వాత గవర్నర్కు పంపడం, వాళ్ళు ఆమోదించకుండా పెట్టడం, దీన్ని కలిసి వాళ్ళతోన సరైనటువంటి ఆధారాలని రిప్రజెంట్ చేసి అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క 42% రిజర్వేషన్ అటువంటిది మరి ఎవరికి వ్యతిరేకం కాదు. ఎందుకంటే బడుగు బలైన వర్గాలు అత్యధికంగా ఉన్నటువంటి బీసీ వర్గాలకు సామాజిక న్యాయం జరిగే విధంగా ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రంగాలు అభివృద్ధి చెందాలంటే 42% రిజర్వేషన్ అటువంటిది అమలు పరచాల్సిందే ఈ యొక్క ప్రభుత్వం. కాబట్టి కోర్టులో మరి పిటిషన్ వేస్తే దాన్ని స్టే ఇవ్వడం జరిగింది 4 వారాలు. మరి ఈ 4 వారాల్లో కూడా ఎందుకోసం అంటే ఈ యొక్క డెడికేషన్ కమిషన్ అనేటువంటిది బీసీల యొక్క స్థితిగతులకు సంబంధించి కానీ కులగణన కానీ సమగ్రంగా పరిశీలించి ఆ యొక్క నివేదికను సమర్పించడం. కాబట్టి కోర్టు కూడా అన్ని విషయాల్ని సమగ్రంగా పరిశీలించి సరైనటువంటి తీర్పిచ్చి బీసీల ఆత్మగౌరవం పెంచే విధంగా మరి అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా న్యాయం చేకూరుస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క ఏదైతే మొన్న ఇచ్చిన స్టే ఏదైతుందో బీసీల యొక్క నోటికాడు ముందర లాగుకున్నట్టుంది ఈ యొక్క ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వం సరైన వాదనలు వినిపించి బీసీలకు సరైనటువంటి న్యాయం జరిగే విధంగా మరి చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలనే విషయాన్ని ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా ఎన్నికలు ఎప్పుడు జరిగినా 42% రిజర్వేషన్ అమలు పరిచిన తర్వాతనే ఎన్నికలు జరగాలి. అదేవిధంగా 3% లేనటువంటి అగ్రవర్ణాలు ఓసీలకు 10% రిజర్వేషన్ అప్పుడు లేనటువంటి నిబంధనలు మరి అడ్డంకులు మరి ఇప్పుడు బీసీలకు మరి జనాభా దామాష ప్రకారం మేమెంతో మాకంత వాటర్ రిజర్వేషన్ కల్పించాల్సిందిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఓసీలకు 3% ఉన్నటువంటి వాళ్ళు 10% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు లేని నిబంధనలు బీసీలకు ఇచ్చేటప్పుడు ఇవి అడ్డం వస్తాయా? అదొక్కసారి కోర్టు వారు పరిశీలించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం సరైన వాదనలు బీసీల తరపున వినిపించి ఈ యొక్క బడుగు బలైన వర్గాలకు అన్ని రంగాల్లో న్యాయం జరిగే విధంగా 42% రిజర్వేషన్ అమలు పరిచిన తర్వాతనే స్థానిక సంస్థలకు పోవాలి. అదేవిధంగా విద్యా, ఉద్యోగ చట్టసభల్లో కూడా 42% రిజర్వేషన్ అమలు పరచాలి అటువంటి విషయాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ 14వ తారీఖు జరిగేటువంటి bc bandhకు ఓయూ అనే సంపూర్ణ మద్దతు మేము తెలియజేస్తూ ఉన్నాం. జై బీసీ, బీసీ వ్యతిరేకులారా ఖబర్దార్ ఖబర్దార్.
మనతో పాటు ఓయూ స్కాలరు ఐలయ్య అన్న కూడా ఉన్నాడు. ఒకసారి అన్న అడిగి కూడా తెలుసుకుందాము. ఎందుకంటే చాలా రీసెర్చ్ కూడా చేస్తూ ఉంటారు వీళ్ళు, ఈ రిజర్వేషన్ పరంగా కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇట్లాంటి రాజకీయాల సామాజిక అంశాల గురించి కూడా, రిజర్వేషన్ గురించి కావచ్చు, మొత్తం ఏదైతే ఇష్యూస్ ఉంటాయో వాళ్ళన్నిటి కూడా స్కాలర్స్ వాళ్ళు ఒక పకడ్బందీగా ఒక రీసెర్చ్ ప్రకారం కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అన్న, మీరేం చెప్తారు?
42% బీసీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ కోర్టు ద్వారా వాళ్ళే కేసులు వేయించి వాళ్ళే రిజర్వేషన్లు ఇచ్చి మా బీసీలకు దగ్గర వచ్చి తినే టైంకు ప్లేట్ లాక్కున్నట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఈ ఏదైతే ఈ చర్య ఉందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము ఒకటే వాళ్ళందరికీ డిమాండ్ చేస్తున్నాం. మా దామాషా ప్రకారం మా బీసీ జనాభా ఎంత అయితే ఉందో అంత శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా కావాలి మాకు. 42% రిజర్వేషన్లు ఎప్పుడైతే మాకు వస్తాయో అప్పుడే మేము సామాజికంగా ఆర్థికంగా మేము డెవలప్ అవుతాం. కాబట్టి ఖచ్చితంగా మాకు మా స్వాభిమానాన్ని మేము నిలబెట్టుకునే విధంగా మా బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో 140 కులాలు ఏవైతే ఉన్నాయో ఆ 140 కులాలు డెవలప్ కావాలంటే ఇవాళ మాకు రాజకీయంగా మాకు ఖచ్చితంగా రిజర్వేషన్లు అవసరమే ఉంది. మేము ఆ రిజర్వేషన్లు ఏవైతే మాకు ఇస్తా అని చెప్పి ఇట్లా ఆశ చూపించి అట్లా గుంజుకున్నారో అవైతే నిజంగా మేము వాటిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలు చేసి మాత్రమే ఎలక్షన్లకు రావాలి. లేదంటే ఈ కాంగ్రెస్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎక్కడ నిలబడ్డా ఒక్క ఓటు కూడా వారికి పడకుండా వారికి ఖచ్చితంగా 0% కాంగ్రెస్ వచ్చేటట్టు మేము దాన్ని ప్రయత్నం చేస్తాం. నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారిని ఒకటే కోరుతున్నాం, మాకు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఇస్తామని నువ్వు మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టుకున్నావో అది ఖచ్చితంగా కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి. అమలు చేసిన తర్వాతనే ఈ స్థానిక ఎలక్షన్లు నిర్వహించాలి. లేని పక్షంలో స్థానిక ఎలక్షన్ల కాంగ్రెస్కు నిజంగా తీవ్రమైనటువంటి ఎదురుదెబ్బ తగులుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
అయితే ఇప్పుడు 3 ఆప్షన్లు కనిపిస్తా ఉన్నాయి స్టే ఇచ్చిన తర్వాత. ఒకటి సుప్రీంకోర్టుకి వెళ్ళడం, 2 పార్టీ పరంగా వీళ్ళకు ఇవ్వడము, ఇంకోటి 3 హైకోర్టు అయితే 4 వారాల గడువు ఇచ్చిందో 4 వారాలు వేచి చూడడం. ఏం చెప్తారు దాని గురించి?
ఈ వీళ్ళు పార్టీ పరంగా ఇచ్చేటువంటి రిజర్వేషన్లు చట్టబద్ధత కాదు. తర్వాత వాళ్ళ పార్టీ పరంగా ఏవైతే ఇస్తామనుకుంటున్నారో అవి కూడా చట్టబద్ధత కాదు. వీళ్ళు డిక్లరేషన్ చేసి గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి ఆమోదం పొంది 9th షెడ్యూల్లో రాజ్యాంగంలో ఉన్నటువంటి 9వ షెడ్యూల్లో ఇవి చేర్చిన తర్వాతనే వస్తే అది చట్టబద్ధత ఉంటుంది. లేని పక్షంలో నువ్వు ఎన్ని తీసుకొచ్చి మమ్మల్ని మభ్యపెట్టి, గతంలో మహారాష్ట్రలో జరిగింది ఈ విధంగానే ఆ రాష్ట్ర ప్రభుత్వం పెట్టి గెలిచిన అభ్యర్థులందరూ కూడా సంబరాలు చేసుకుని ఒక 2 నెలలు పరిపాలన చేసిన తర్వాత హైకోర్టుకు వెళ్ళి ఒక వ్యక్తి వెళ్ళడంతో ఆ ఎలక్షన్లు అన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఆ సంవత్సరం జరిగినటువంటి నిజంగా బీసీ క్యాండిడేట్లు ఆర్థికంగా తర్వాత రాజకీయంగా చాలా దెబ్బతిన్నారు. అదే పరిస్థితి మహారాష్ట్రలో జరిగినటువంటి పరిస్థితి తెలంగాణలో రాబోయే రోజుల్లో జరగబోతుంది. కాబట్టి ఇట్లాంటి మహారాష్ట్రలో జరిగినటువంటి పరిస్థితి ఇక్కడ రావద్దు అని అంటే ఖచ్చితంగా దీన్ని చట్టబద్ధత కల్పించాలి, రాష్ట్రపతి ఆమోదం పొందాలి. దాన్ని 9th షెడ్యూల్లో చేర్చిన తర్వాత మాత్రమే ఈ 42 రిజర్వేషన్ అమల్లోకి వస్తుంది. కాబట్టి ఆ విధంగా చేస్తే మాత్రమే చట్టబద్ధత ఉంటుంది. లేని పక్షంలో అంతా వీళ్ళు చెప్పి బీసీలను మోసం చేసే ప్రక్రియ మాత్రమే అవుతుంది.